మనసు ఇంకా శరీరం అనారోగ్యం పాలు అవడానికి రెండే కారణాలు. ఒకటి గతం గురించి దుఃఖించడం, రెండవది భవిష్యత్తు గురించి చింతించడం. జరిగిపోయిన దానిని గుర్తు తెచ్చుకుంటూ, జరగబోయే దానిని ఊహించుకుంటూ భయపడుతూ బ్రతికే వారికి మనశ్శాంతి అనేది ఎప్పటికీ ఉండదు. అన్నీ ఉన్నాయి, అందంగా ఉన్నాను అని గర్వపడకు. రాత్రంతా పూసిన పువ్వులకే తెలియదు తెల్లవారితే దేవుడు గర్భగుడిలో ఉంటాయో లేక శ్మశానంలో శవం మీద ఉంటాయో. గుడి ఎంత అందంగా ఉన్నా, ఇల్లు ఎంత విశాలంగా ఉన్నా ఆలయంలో భగవంతుడు అలాగే ఇంట్లో అమ్మ లేకపోతే రెండూ వ్యర్థమే. విర్రవీగేవాడిని విర్రవీగనివ్వు, హేళన చేసేవాడిని చేయనివ్వు. నీ కర్తవ్యాన్ని నువ్వు నిర్వర్తించు. సమయం రావాలే కానీ కర్మ ఎవరినీ వదిలిపెట్టదు. వంద తప్పులైనా మన్నించవచ్చు కానీ ఒక్కసారి మోసం చేసిన వాడిని క్షమించకూడదు. తప్పులు చేసేవాడు మారుతాడేమో కానీ మోసబుద్ధి ఉన్నవాడు ఎప్పటికీ మారడు. అన్నదానం ఆకలిని తీరిస్తే అక్షర జ్ఞానం అజ్ఞానాన్ని తొలగిస్తుంది. జీవితంలో ఏది ఎప్పుడు రావాలో అప్పుడే వస్తుంది. ఏది ఎంతకాలం నీతో ఉండాలో అంతవరకే ఉంటుంది. ఏది ఎప్పుడు వదిలిపోవాలో అప్పుడే పోతుంది. ఇందులో దేన్ని కూడా మీరు ఆపలేరు. నీ చేతిలో ఉన్నదల్లా ఒక్కటే, ఉన్నంత వరకు నీతో ఉన్న వాటి యొక్క విలువను తెలుసుకొని జీవించడమే. నలుగురికి సహాయం చేసే గుణం నీలో ఉంటే నువ్వు ఏ గుడికి కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. నువ్వు నమ్మిన భగవంతుడే నిన్ను వెతుక్కుంటూ వస్తాడు. భగవంతుడు ఎవరి తలరాతను ఎలా రాశాడో ఆ భగవంతుడికే తెలియకపోవచ్చు. ఈరోజు ఒకరి పరిస్థితిని చూసి వాళ్ళని హేళన చేయకు. ఎందుకంటే రేపు నీ పరిస్థితి ఎలా ఉంటుందో ఎవరికి మాత్రం తెలుసు. ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టేవారిని, ఆపదలో ఆదుకునే వారికి, అవసరం అయినప్పుడు ప్రేమను పంచేవారికి, మనసారా నీకోసం కన్నీరు కార్చేవారికి ఎప్పుడూ కూడా రుణపడి ఉండండి. అది నీకు వెయ్యి జన్మల పుణ్యాన్ని ప్రసాదిస్తుంది. అహంకారాన్ని తొలగించే చూడు, ప్రతి చోట భగవంతుడు కనిపిస్తాడు. భగవంతుడు ఒక్కడే. నువ్వు ఎలా పిలిస్తే అలా పలుకుతాడు, ఎలా కొలిస్తే అలా కొలువుంటాడు. కర్మఫలం ఎలా ఉంటుంది అంటే నువ్వు ఎదుటివారి కళ్ళల్లో నీళ్లను సృష్టిస్తే ఆ కర్మ నీ కళ్ళల్లో కన్నీటి వరదలు పారిస్తుంది. గుర్తుపెట్టుకోండి.
కలుపు మొక్క పెరిగినంత త్వరగా తులసి మొక్క పెరగదు. అలాగే అవినీతిపరుడు ఎదిగినంత త్వరగా నిజాయితీపరుడు ఎదగలేడు. వంద బిందెలు నీళ్లు పోసినంత మాత్రాన చెట్టుకు కాయలు కాయవు. అలాగే కష్టపడుతున్నామని పనులు క్షణాల్లో పూర్తి అవ్వవు, ఫలితాలు క్షణాలలో రావు. దేనికైనా సహనం కావాలి, సమయము కావాలి. కొన్నిసార్లు భగవంతుడు నీకు కష్టాలను ఇచ్చేది నిన్ను బాధ పెట్టడానికి కాదు, ఎంతమంది నీతో నిజాయితీగా ఉన్నారో, ఎంతమంది నీతో నటిస్తున్నారో అని తెలియజేయడానికి మాత్రమే. ఒక బంధం కలుపుకోవాలి అంటే రుణం ఉండాలి. ఒక బంధం నిలుపుకోవాలి అంటే గుణం ఉండాలి. మనసు నిండా ఈర్ష్య ద్వేషాలు నింపుకొని శుభ్రం చేసుకుని గుడికి వెళితే ప్రయోజనం ఉండదు. దానం చేసే గుణం లేకుంటే ఎన్ని దండాలు పెట్టినా ఏ దైవము కూడా నిన్ను కాపాడదు. మీ జీవితానికి ప్రశాంతత అయిన మనస్సు ఎంతైనా మీ ఆలోచన నుండే మొదలవుతుంది. అర్థమైందనుకుంటా. పక్క వాళ్ళని తొక్కి పైకి రావాలని చూసే ప్రతి ఒక్కరిని భగవంతుడు ఏదో ఒకరోజు కోలుకోలేనంత లోతుకు తొక్కుతాడు. వీలుంటే ఒకరికి సహాయం చేయాలి, అంతేకాని కిందకి లాగాలని చూడకండి. ఒకరి వల్ల మనం కార్చిన కన్నీరు, అలాగే మనం పడ్డ వేదన నిజమైతే కాలం వారికి తప్పక బుద్ధి చెబుతుంది. కాస్త ఓపికగా ఉండటమే మన వంతు. ఇది గుర్తుంచుకోండి. మనిషి ఎన్ని తప్పులు చేసినా క్షమించగలిగే శక్తి ఇంకా సహనం ఈ రెండూ ఉన్నవాడు కూడా ఒక భగవంతుడే, గుర్తుంచుకోండి. జరిగిపోయింది నీ మంచికే, జరుగుతున్నది నీ మంచికే, జరగబోయేది కూడా నీ మంచికే. దేనికి ఎప్పుడూ కూడా నిరాశ చెందకు. అర్థమైందనుకుంటా. ఒక భార్య తన భర్త విషయంలో ఈ తప్పులను అస్సలు చేయరాదు. ఒకవేళ చేస్తే అతను ఆమెకు ఖచ్చితంగా దూరం అయిపోతాడు. మొదటిది, భర్తకు గౌరవం ఇవ్వకపోవడం. రెండవది, భర్తను పూర్తిగా తన అదుపులో పెట్టుకోవాలి అనుకోవడం. మూడు, ప్రతిదానికి భర్తను నిందించడం. నాలుగవది, పరాయి పురుషులతో భర్తను పోల్చి తక్కువ చేసి మాట్లాడటం. బురదలో ఉన్నప్పటికీ కలువలు పవిత్రమైనవి. విషపు తేనెటీగల మధ్య ఉన్నప్పటికీ తేనె మధురమే. గంజాయి మొక్కలలో పెరిగిన తులసి దైవ స్వరూపమే. జీవిస్తున్న స్థలాన్ని బట్టి, చుట్టూ ఉండే జనాన్ని బట్టి ఎవరినీ అంచనా వేయకూడదు. పరిస్థితిని ఎంత కఠినంగా ఉన్నా సరే మనం మనలా ఉండటమే నిజమైన వ్యక్తిత్వం. ప్రేమతో సమానమైన బంధువు కానీ, అనారోగ్యంతో సమానమైన శత్రువు కానీ, సంతానంతో సమానమైన మిత్రుడు కానీ, కర్మతో సమానమైన బలము కానీ ఈ ప్రపంచంలో మరొకటి లేదు.